కవితలు, విప్లవ డైలాగులు ఎందుకయ్యా మనకి? అవసరం లేదు కదా. మాట్లాడితే ఏదైనా మోటివేట్ చేసేటట్టుగా, మన మీద జరుగుతున్న ప్రాపగాండ్ని ఖండించేటట్టుగా సౌమ్యంగా ఇంకొంచెం వివేకవంతంగా మాట్లాడడానికి ప్రయత్నించాలి పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద. లేదు మన వాళ్ళ దగ్గర మాట్లాడు, సంఘంలో మాట్లాడు, దాన్ని ఎవడు ఏమండో. నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఏంటి ఈ పనికి మాలిన కోతలు? పిల్లనివ్వండి, నేను పిల్లని చేసుకున్నానా, మా ఉద్రబాబు అంటే మా పిల్లని చేసుకున్నా, అసలు ఏం మాట్లాడతావు నువ్వు? నీకు బుర్ర ఉందా లేదా అసలు? దాన్ని వాళ్ళు ఎట్లా వాడుకుంటారో కూడా కనీసం ఇంగిత జ్ఞానం లేదు. అసలు నేను ఎవడు పిలుస్తున్నాడు ఈ ఇంటర్వ్యూస్కి? ఆ పిలిచే వాడికి కూడా బుద్ధి జ్ఞానం లేదు. వాళ్ళకి నీలాంటి వాళ్ళని తీసుకొచ్చి, ముఖ్యంగా ఈ పనికి మంది ఐరా ఛానల్ ఇది ఎవరైతేనో వీళ్ళకి వేరే పని లేదు, వీళ్ళకి సొంత కంటెంట్ లేదు, సమాజానికి ఉపయోగపడే కంటెంట్ని తీసుకొచ్చేది లేదు. వీళ్ళు ఛానల్ పెట్టుకునేది ఎందుకంటే నీలాంటి బోవు బో బ్యాచ్లను పిలిచి మీ చేత బో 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 అని అనిపించి ఆ వీడియోస్ని సర్క్యులేట్ చేసి వ్యూస్ పొందడం, డబ్బులు సంపాదించడం, ఇదే వీళ్ళ పొద్దులిగిస్తే వీళ్ళ పని. ఇప్పుడు మీలాంటి వాళ్ళని నమ్ముకొని, ఈ జాన్ పాల్ గారిని మీలాంటి వాళ్ళని నమ్ముకొని ఈనాడు ఈ చాలా మంది యూట్యూబ్ ఛానల్స్ బతుకుతున్నాయి. వాళ్ళ కంటెంట్ ఇచ్చి మీరు వెదవలైపోవడం కాదు, మా క్రైస్తవ్యాన్ని అబాసుపాలు చేస్తున్నారు. కొంచెం బుద్ధి బుర్ర వాడండి, బయటికి వెళ్తున్నప్పుడు బుద్ధి బుర్ర వాడండి కొంచెం. ఏం మాట్లాడుతున్నావు? నేను ఎవడో క్రైస్తవ ప్రతినిధిగా వెళ్ళి అట్లా ఇలాంటి పనికి మనల్ని వదలబోతు మాటలు మాట్లాడమన్నాడు. ఈ ఇంకొకటి కూడా పంపించాడు, ఈడే మీ సహోదరుడు, వీడే మాట్లాడుతాడు చూడు,
ఫుడ్ ఎలా వస్తుంది? ఇంటి రెంట్, కరెంట్ బిల్ ఎలా గడుస్తుంది? పిల్లల ఫీజులు ఎలా కడుతున్నారు?
చూడు,
కార్లో డీజిల్. నిజంగా మంచి మనసు ఉన్నోడు అయితే ఏం చేస్తారంటే, ఆ వినయ్ దర్శన్ ఫోన్ పే పెట్టాడా?
మంచి మనసు.